నమస్తే, welcome to kirak news. ఈ నెల పదహారున మంచిర్యాల జిల్లా లక్షెట్పేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అగ్ని ప్రమాదం జరగడంతో ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నూతన బిల్డింగ్ను ఏర్పాటు చేయాలని కోరుతూ కళాశాల సిబ్బంది మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను కూడా ఇదే కళాశాలలో చదువుకున్నానని, భవన నిర్మాణం కోసం ప్రభుత్వంతో మాట్లాడి నిధులు మంజూరు చేస్తానని, సిబ్బంది ఏమీ కంగారు పడవద్దని హామీ ఇచ్చారు. కళాశాల మైదానంలో మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఓపెన్ జిమ్తో క్రీడా పోటీలకు సిబ్బందిగా మారుతుందని, ఓపెన్ జిమ్ మరో చోటికి మార్చాలని క్రీడాకారులకు వినతి పత్రం కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఐఓ శైలజ, సిబ్బంది హెచ్ఎం వేణుగోపాల్, విజిత్ కుమార్, అరవింద్, అశోక్, శ్రీనివాస్, శారద, పద్మ, తిరుపతి, క్రాంతికుమార్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు. kirak news, Mancherial, Luxettipet.